పరమ పుణ్యక్షేత్రం తిరుమలలో కొలువైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు నూతన పరదాలు సిద్ధమయ్యాయి ఈ నూతన పరదాలను అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామి మాలధారణ ధరించి సిద్ధం చేస్తారు తండ్రి గోవింద అంటూ శ్రీవారి పట్ల తనకున్న అచంచలమైన భక్తిభావంతో తిరుపతికి చెందిన వాసు టైలర్స్ అధినేత మేకల సుబ్రహ్మణ్యం ప్రతి ఏటా శ్రీవారి ఆలయంలో జరిగే నాలుగు పర్వదినాల్లో ఈ నూతన పరదాలు సమర్పిస్తుంటారు ఉగాది ఆస్థానం ఆనివార ఆస్థానం శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైకుంఠ ఏకాదశి పర్వదినాలకు శ్రీవారు కొలువైన ఆనంద నిలయంలోని ద్వారాలకు ఈ నూతన పరదాలు తయారు చేసి స్వామివారికి ఉచితంగా అందిస్తారు స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో మంగళవారం జరిగే కోయిల్ ఆల్వార్ తిరుమంజనం కార్యక్రమంలో ఆలయం శుద్ధి తర్వాత నూతనంగా సిద్ధం చేసిన ఈ నూతన పరదాలను శ్రీవారి ఆలయంలో జయ విజయులు ఉండే బంగారు వాకిలి స్వామివారి పవలింపు జరిపే రాముల వారి మేడ శ్రీవారి దివ్యమంగళ రూపం ముందు ఉన్న మొదటి గడ పక్కుల శేఖర పడి వద్ద ఈ నూతన పరదాలు అలంకరిస్తారు రేపు ఉదయం తిరుపతి నుంచి శ్రీవారి మెట్ల మార్గం గుండా తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళి పుష్కరిణిలో పుణ్యస్నానం ఆచరించి ఆ తర్వాత స్వామివారి ఆలయంలో ఈ నూతన పరదాలు సమర్పించనున్నారు భక్త శిఖామణి మణి ఈ సందర్భంగా అభి టీవీ ప్రతినిధితో ఆయన మాట్లాడారు నమస్తే సార్ చెప్పండి సార్ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇట్లా వెంకటేశ్వర స్వామికి ఇట్లాంటి భయంకరం ఎంతో మంది సేవలు అయితే చేస్తూ ఉంటారు కావాలని కోరుకుంటారు కానీ మీకు ఆ భాగ్యం ఆ దేవుడే ప్రసాదించాడు సో ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది ఓం నమో వెంకటేశాయ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలతో తన పాదాల చెంతనే తిరుపతిలో పుట్టి పెరిగి ఇంత వాణ్ణి చేసిన సృష్టికంత ఆది దేవుడు అయిన కానీ నా కుటుంబానికి మాత్రం నాకు మాత్రము కన్న తండ్రి అలాంటి కన్న తండ్రి నా కళ్ళ ముందరనే సాక్షాత్తు ఏడుకొండలు పెదరూపగా నాకు కనపడుతూ నాకు దివ్యమైన అనుభూతి నా బాల్యం నుంచే ఐదేళ్ళు వయసు నుంచే కాలి నడుచుకుంటూ పోయి ఆ దేవుదేవుణ్ణి చూసి అరుదైన భాగ్యము నాకు కలిగించడము పూర్వజన్ సుకృతగా భావిస్తున్నాను గత నేను నా వృత్తిలో వచ్చిన నైపుణ్యము అనుభవము రంగరించి ఆ దేవుడు దగ్గరి ఆనంద నిలే వాసుడికి ఆ ఆనంద నిలువలు ఉన్న పరదాలు సృష్టిలో గొప్ప దేవుడైన అలాంటి దేవుడికి అంతే విలువగా ఉన్న పరదాలు కూడా ఉండాలని సంకల్పంతో ఆ దేవి దేవుడు నాకు ఇచ్చిన వరముగా భావించి ఆ బంగారు గడపలలో నేను కొలతలు ఎత్తుకొని నా ఎదురుగా అర్చకా స్వాములు ఎవరు లేకుండా ఏకాంతంగా ఆ దివ్యమైన మూర్తిని స్వామిని చూస్తూ ఉంటే నాకు తెలియని అనుభూతి తెలియని వాచల్యము ఏర్పడి ఆ రోజు నుంచి ఆ దేవదేవుడికి ఏవో స్వామికి సేవ చేయాలి ఏదో వర్క్ ఉండాలి అనే తపనతో ఉంటే ఆ దివ్యమైన ఆనంద నిలయుడు వెంకటాద్రి నాకు ఇలాంటి అపురూపమైన పరదాలు చేసే భాగ్యం నైపుణ్యం ఆయనే దగ్గరని చేపిస్తున్నాడమ్మా నేను ఇరవై ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాను ఆ దేవదేవుడికి ప్రతి ఏటా నాలుగు సార్లు కోయిలాల వారి తిరుమల జరుగుతుంది ఆ ఉగాది ఆస్థానం ఆనివార ఆస్థానం సాలకట్ల బ్రహ్మోత్సవము వైకుంఠ ఏకాదశి ఈ నాలుగు పర్వదినాల్లో వేల వందల సంవత్సరాలుగా గుడి శుద్ధి కార్యక్రమం జరుగుతుంది ఆ దేవి దేవుడి దగ్గర గుడి శుద్ధి కార్యక్రమం అంటే పవిత్రమైన గంగా జలాలు సృగంధ ద్రవ్యాలు పచ్చకర్పూరము పసుపు కుంకుమ గచ్చల పొడి వేర్లు లేపనం చేసి గోడలంతా అలంకరించి మొత్తము ఆ చేస్తారు గుడి శుద్ధి స్వామి శక్తి సమర్థాలు అన్నీ ఇచ్చి ఇలా సేవ చేసుకునే బ్యాగ్ని కల్పించాడు కాబట్టి ఆయన పాదాల చింతగా ఉన్న ఈ ఉప ఆ సేవ చేస్తూ ఖచ్చితంగా స్వామి పరదాలు ఇస్తున్నాను సేవ చేయాలి తప్ప వేరేదంతా ఆరోగ్యం ఉండాలి స్వామి పరదాలు రంగరంగ వైభవంగా ఆ బంగారం మేడల్లో భక్తులు కలిగిందే చేయాలి దేవత రూపాలయ్యాలి ఈసారి సాలకట్ట ప్రపంచానికి ఆ దేవుడి దగ్గర బంగార వాక్యంలో జిరు తల్లి మహాలక్ష్మి అలాగే గజవాహనము తిరునామము శంపు చక్రాలు నేత్ర దర్శనము పూర్ణ అలాగే స్వామికి జైవిజులు గరుడల్వారు స్వామి ఇలా అపూర్వమైన దివ్యమైన రూపాలు వర్గాలు దేవుడము సాలకట్ట బ్రహ్మోత్సవానికి ఇట్ట ముక్కటి దేవతలు ఇట్లా భక్తులు ఇట్లా అధికారులు ముగ్గురు కలిసి స్వామి ఉత్సవాన్ని రంగరంగ వైభవం చేస్తారమ్మ బ్రహ్మోత్సవాల్లో దేవతలే ఒక్కసారి వస్తారు వచ్చి ఆ బ్రహ్మోత్సవం తిలకిస్తారు కాబట్టి ఆ బంగారు మళ్ళీ పరదాలు కూడా తన కృతి రూపాలు చూసేసి మురిసిపోవాలని ఆ ఆనందం తాండవం చేయాలని ఆ దేవదేవుడు శ్రీనివాసులు దగ్గర ఉండి చెప్పించి చిన్న భక్తులు కూడా ఆ పరదాలు చూసేసి ఆ పెరుమాల దగ్గర పరద ఎంత చక్కగా ఉంది ఎంత బాగుంది అని ఆనందపడుతూ పోవడమే అదే ఉపహారంగా పాటిస్తాను ఇప్పుడు నార్మల్గా మామూలు మనుషులకు కూడా గొప్ప దర్జి కదా అంటూ పాటలు కుడుతుంటారు స్వామికి ప్రత్యేకంగా ఏమన్నా సపరేట్గా తెప్పించి అట్లా ఏమన్నా చేసి కుడుతుంటారా స్వామి గర్భాలయము అదే మా ఇదంతా ఉంది గర్భాలయంలో భావనాలు చక్కగా ఉండాలి మంచి మగీష్గా ఉండాలి మంచి కలర్ఫుల్గా ఉండాలి మంచి అలంకరప్రాయంగా మంచి కళాత్మకంగా ఉండాలి ప్రపంచంలోనే గొప్ప ఆది దేవుడు పుణ్యమూర్తి అలాంటి దేవుడికి పరదాలు కూడా అంతే గొప్పగా ఉండాలి అంతే విలువగా ఉండాలి అంతే ప్రత్యేకతంగా ఉండాలని పచ్చలు కెంపులు మకర తోరణాలు కెంపులు ఇవన్నీ సేకరించి ఆ దేవుదేవుడికి ఎలా అలంకరణ చేస్తూ ఉంటుందో ఆ అలంకరణ పరదా మీద ఇప్పుడు ఇవన్నీ స్వామికి పూర్ణకుంభము పూర్ణకుంభంతో పాటు పట్టు పీతాబ్రము పట్టు పీతంతో స్వామికి పచ్చలు తెలుపులు ఇవా అలాగా స్వామికి ఎలా అలంకరిస్తారో అలా అలంకరణ పరదాల మీద చూపించడము భావిస్తుంది అలాగే ముక్కోటి దేవతలంతా గోమాత గోమాత లేకదోడ పద్మావతమ మహాలక్ష్మి ఇలా పరదాన్ని ఒకవేళ పడతాయి ఒకవేదేవి అమ్మవారు కోటలో ఉంటారు కాబట్టి తన బిడ్డ అలిసి కాబట్టి ఇప్పుడు కోడళ్ళు ఆయన కొడుకుని దగ్గర పెట్టుకొని మురిసిపోతూ మంచి వంట వండి నైవేద్యం వండి స్వామికి పంపిస్తారు అందుకని ఈ వక్లాదే ఆలయంలో ఉన్న పరదాలు తీసేస్తాడు గర్భాలయంలో పోర్ట్లో ఒకలమ్మ తల్లి ఉంది తన బిడ్డకి మంచి భోజనం పెట్టండి మంచి నైవేద్యం పెట్టండి కూర్చొని చూపిస్తారు పరిహారాల కలికి అందుకని తన బిడ్డ చెంతను పెట్టుకొని అనుభూతి చెందాలని చెప్పి అక్కడ ఆ గర్భాలయం గురించి పాదాలు ఇంకా ఇంకా మా వంశంలో ప్రతి పిట్ట వ్యక్తి ఇలాంటి అపరూపమైన సేవ మొదట భాగ్యంగా భావించి చేయాలని నా పెద్దలు నా కుటుంబ సభ్యులు దీని మీద అలాగే చేస్తున్నారు అలాగే అద్భుతమైన మనం తెలుసుకున్నాం కదా ఇవాళ తిరుమల వెంకటేశ్వర స్వామికి అయితే కూడా ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అయితే పరదాల మణిగారైతే కూడా ఎంతో ఇష్టంతో స్వామివారికి సేవ చేయాలనే ఆశతో అయితే కూడా పరదాలు ఎంతో భక్తితో అయితే కూడా చేసి ఆ స్వామి వారికి నాలుగు అయితే ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామికి గర్భగుడిలో అయితే కూడా ఈ పరదాలైతే అలంకరిస్తున్నారన్నమాట ఇక్కడే కాకుండా బయట ఆలయాల్లో కూడా చాలా ఆలయాల్లో ముఖ్యమైన ఆలయాల్లో పర్వదినాల్లో చేసి అయితే కూడా ఇట్లాంటి పరదాలు అయితే కూడా ఇస్తున్నారు ఆయన ఇప్పుడే కాదు ఆ జన్మలతో ఇలాగే సేవ చేస్తానని కూడా చెప్తున్నారు సో ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాం నమస్కారం